నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీవారి సన్నిధి నుంచి చేసిన నాతో పనిచేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, అందరూ కూడా ఇక్కడ ప్రసంగించిన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. యాదవుల యొక్క సంస్కృతి సంప్రదాయాలు కానీ, యాదవులకు సంబంధించి ఏ విధంగా రాజుల దగ్గర నుంచి ఇప్పటి వరకు నీతికి నిబద్ధతకు నిలబడి కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు యాదవులు అనేది మనందరికీ తెలుసు. ఈరోజు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా అక్కడ ఆయన స్నానం ఇవ్వడమే కాకుండా యాదవులు ఏ విధంగా మొదటి దర్శనాన్ని నోచుకున్నాడో మనం చూసాం. ఈ విధంగా చెబుతూ పోతే అనేక విధాలుగా కూడా యాదవ కుటుంబాలకి ఆనాడు ఇప్పుడు ఏదైతే శ్రీకృష్ణుని యొక్క వంశోద్ధారకులుగా మనం అందరూ కూడా భావిస్తామో, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు మీ అందరికీ తెలుసు, మన యొక్క ఎన్నికల ఎలవేల్పు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా ఆంధ్రులకి ఇక్కడ జరిగిన అనేక కార్యక్రమాలు, ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి ఆశయాలు ఏ విధంగా ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ముఖ్యంగా యాదవులందరూ కూడా అనేక మంది ఆ రోజు అసెంబ్లీలో కాలు మోపడానికి కారకమైన ఉమ్మడి రాష్ట్రంలో ఒకసారి మనం చూసుకుంటే ఇటు యనమల రామకృష్ణుడన్న కానీ, అదేవిధంగా తెలంగాణ సైడ్ నుంచి చూస్తే ఏదైతే తలసాని శ్రీనివాస్ యాదవ్, కృష్ణ యాదవ్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక మందికి ఈ రాష్ట్రంలో ఇక్కడ చూస్తే మన ఆంధ్రప్రదేశ్ లో చూస్తే యనమల రామకృష్ణ దగ్గర నుంచి చూస్తే పుట్టా సుధాకర్ యాదవ్ గాని, అదే పల్లా శ్రీనివాసులన్న రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో అక్కడ ప్రజలు గెలిపించినందుకు ఈ యొక్క సమావేశం సందర్భంగా ఆ ప్రజలందరూ కూడా ఈ సమావేశం నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసి మొదటి స్థానంలో ఈ రాష్ట్రంలో ఒక యాదవ్ పల్లా శ్రీనివాసరావు నిలిపినందుకు ఆ ఓటర్లు అందరికీ కూడా ఈ సభ ముఖంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా బీదా రవి గారు, బీదా రవిచంద్ర యాదవ్ గారు, మస్తాన్ యాదవ్ గారు, బచ్చుల అర్జునుడు మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంఎం కొండయ్య గారు, నూకసాని బాలాజీ గారు, మర్దబోయిన వెంకటేశ్వరరావు గారు, ఎరసాని నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు చీఫ్ సెక్రటరీగా పదవి బాధ్యత నిర్వర్తిస్తున్న విజయానంద గారు కూడా యాదవ్ కులానికి చెందిన వ్యక్తి అని చెప్పడంలో మొట్టమొదటి యాదవులకి ఒక రాష్ట్ర స్థాయి చీఫ్ సెక్రటరీ పదవి ఇచ్చిన గౌరవించిన చంద్రన్నకి ఈ సందర్భంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కృష్ణయ్య గారు ఐఏఎస్ రిటైర్డ్ అయినా కూడా ఈ రోజు చైర్మన్ హోదా ఇచ్చి ఆయన కూడా గౌరవించడం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా యాదవులకు అనేక విధాలుగా కూడా పార్టీ పరంగా అనేక పదవులు ఇవ్వడమే కాకుండా ఏ విధంగా ఈ రోజు ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ కూటమి వచ్చినాక ముఖ్యమైన పదవుల్లో కూడా ముఖ్యమైన ఉద్యోగస్తుల నియామకాల్లో ఏదైతే వాళ్ళ ట్రాన్స్ఫర్ లో కూడా మన వారికి చాలా చోట్ల కూడా అగ్రపీఠం వేసింది మనం చూస్తాను. ఈ రోజు అన్నగారు చెప్పినట్టు, శ్రీనివాసరావు చెప్పినట్టు ఈ యొక్క కార్పొరేషన్ తీసుకున్నప్పుడు అన్న చెప్పిందంతా వాస్తవాలే, దీంట్లో ఎలాంటి వీలేవు. కానీ నేను అనుకున్నది అంటే మొదటి నుంచి నందమూరి తారక రామారావు గారి అభిమానిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పనిచేసి అన్ని కులాలతో కూడా సఖ్యతగా ఉండి ఇప్పుడు కూడా ఈ సమావేశానికి అందరూ కూడా మీరు చూస్తే అన్ని కులాలు కూడా అటెండ్ అయినారు. ఎందుకంటే మనం అందరితో ఆ విధంగా ఉన్నాం. టక్కన నన్ను యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పుడు ఆ విషయం అన్న చెప్పినట్టు చెప్పడం జరిగింది. కానీ నారా లోకేష్ గారు ఒకటే అన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవుల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం నువ్వు మొత్తం కూడా, అందుకని తిరుపతి పర్యటనకు నారా లోకేష్ గారి మధ్య వచ్చారు 1 మంత్ బ్యాక్. అప్పుడు కూడా చెప్పడం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా యాదవులకు సంబంధించి వాళ్ళ కష్ట సుఖాలను పరిశీలించి వాళ్ళకి మనం ఏమి చేయగలుగుతాము, ఏమి చేస్తాం ప్రభుత్వ పరంగా అనే దాన్ని అన్నగారు ఖచ్చితంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలి, వాళ్ళ యొక్క స్థితిగతుల్ని తీసుకొని మనం ఏ విధంగా న్యాయం చేయగలమనే దృష్టితో పోవాలనే విధంగా నారా లోకేష్ గారు సూచించడం. సరే, చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న బీసీల్లో ముఖ్యంగా యాదవులకు సంబంధించి వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పిన తర్వాత ఈ పదవిని కూడా తీసుకోవడం, పెద్దలందరి యొక్క ఆశీస్సులతో అందరూ మన్నన పొందే విధంగా మొట్టమొదట మన యాదవ్ కార్పొరేషన్, తరువాత మనమందరూ కూడా వెనుకబడిన వర్గాలకు సంబంధించి, అందువల్ల బీసీలందరికీ కూడా పెద్ద పాత్ర పోషిస్తూ నా వంతు నా సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తానని కూడా తెలియజేస్తూ ఈరోజు మీ అందరికీ ఇక్కడ ఈ విజయవాడ వచ్చినప్పుడు నేను మొదట్లో మన వాళ్ళంతా కూడా కొంతమంది చాలా ఆనెస్ట్ గా కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ఎందుకంటే ఒకరి పేరు చెప్తే బాగుండదు, అందరూ కూడా కృషి చేసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా ఏదైతే యాదవ్ కార్పొరేషన్ కి సంబంధించి నిన్న మొన్న కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. చైర్మన్ గిరియానికి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఏదో పదవి తీసుకున్నాము ఉండిపోయినట్టు కాకుండా అందరూ పెద్దలు చెప్పినట్టు కూడా ఆ యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని వాళ్ళ యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఇప్పుడు ఏదైతే విశాఖ జిల్లాలు ఉంటాయో అటుపక్క యాదవులకు సంబంధించి ఒక విధానం ఉంటుంది, వాళ్ళ యొక్క కోరికలు కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాలు కానీ ఒక విధంగా ఉంటాయి. అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకు సంబంధించి ఈ ప్రాంతం ఉంటాయి. అదేవిధంగా కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకు సంబంధించి ఈ ప్రాంతంలో ఒక విధంగా ఉంటుంది. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ఆశయాలు ఒక విధంగా ఉంటాయి. ఈ మూడు ప్రాంతాలను కూడా కలుపుకొని ఏ విధంగా వాళ్ళ యొక్క ఆలోచనకు అనుగుణంగా కూడా మనం ఈ బడ్జెట్ శాంక్షన్ అంతటి కూడా ABCD గ్రూపుల కింద బడ్జెట్ ఇప్పుడు శాంక్షన్ ఇవ్వడం జరిగింది అనగా తెలుసు. ఆ గ్రూపుల వారీగా కూడా యాదవులకు సంబంధించి మనం ఏం చేయగలము, వాళ్ళ యొక్క కోరికలు. ఎందుకంటే పాతకాలం ఇప్పుడు నేను 40 సంవత్సరాలు 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ప్రతి ఒక దశాబ్దం ఒక విధంగా ఉంటుంది, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి కాల అనుగుణంగా మనం కూడా ఇప్పుడు యాదవులు ఏదైతే కోరుకుంటారో ఉన్నారో దాన్ని వాళ్ళ దరి చేరే విధంగా ఇటు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్న అందరినీ కూడా ఒప్పించి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆ విధానం ఏ విధంగా కొనసాగితే వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉంటాయో ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవాలనే విధంగా మాట్లాడడం, అధికారులందరితో కూడా మాట్లాడి కార్పొరేషన్ విధి విధానాలు ఏమో ఒకసారి చూసి దానికి అనుగుణంగా ఇప్పుడే చెప్పారు. దీనికి గొర్రెల పెంపకం దీనికి సంబంధించి చూస్తే 20+1 కింద 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 1,00,000 రూపాయలు సబ్సిడీ కింద 1,00,000 రూపాయలు బ్యాంకు లోను ఇవ్వడం జరుగుతుందని చెప్పడం నిన్ననే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. యాదవులు కానీ కురుబులకు సంబంధించి మేము వాళ్ళ యొక్క ఎక్కడైతే వాళ్ళ గొర్రెలు పెంపకాలకు దానికి సంబంధించిన భూములు కూడా ఆ గ్రామం చుట్టుపక్కల ఉండే విధంగా చూడడం జరుగుతుంది. అది వినూత్న పద్ధతిలో ఇప్పుడున్న పద్ధతిలో ఏ విధంగా ఆ యొక్క దీన్ని ముందుకు తీసుకొని పోవాలో ఆ వారికి తీసుకొని పోతాం నిన్ననే ఒక సభలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారంటే యాదవుల కుటుంబాల పట్ల ముఖ్యమంత్రికి ఉన్న శ్రద్ధ గతంలో ఎవరు కూడా, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను, నేను 82 నుంచి చూస్తూ ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి ఒక మొదటి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా యాదవులకు సంబంధించి ప్రత్యేకంగా మనం ఒకప్పుడు ఏదైతే ఎన్టీ రామారావు అవతార పురుషుడుగా ఏ విధంగా భావిస్తామో ఈ రోజు యాదవులకి అవతార పురుషుడుగా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని భావించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సభా మూలకంగా కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో యాదవుల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం ఏదైతే ఇప్పుడు కేబినెట్ నిర్ణయాలు కూడా జరుగుతూ ఉంటాయి, దాంట్లో కూడా ముఖ్యంగా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా మా యొక్క కార్యవర్గం ఖచ్చితంగా కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క 3 ప్రాంతాల యొక్క యాదవుల అభిప్రాయాలను క్రోడీకరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవుల సంక్షేమం కోసం పాటుపడమే కాక బీసీలందరి కోసం కూడా మా వంతు మేము ఖచ్చితంగా పాటుపడతామని కూడా తెలియజేస్తూ మరొక్కసారి విచ్చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి అన్ని జిల్లాల్లో కూడా పర్యటనలకి పోవడం జరుగుతుంది. అదేవిధంగా మన దీనికి సంబంధించి చంద్రన్న గత ఎన్నికలకు ముందు ఏదైతే చంద్రన్నని ఏ విధంగా హత్య చేశారో మనం చూసాం మాచర్లలో. ఎందుకంటే అది యాదవుల యొక్క దీన్ని తెలియజేస్తా ఉంది. అంటే ప్రాణం పోయినా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అని నినదించి ప్రాణాలు వదిలిన చంద్రన్నకు ఈ సభ మొట్టమొదటిసారిగా కూడా ఆయనకి ఈ యాదవ కార్పొరేషన్ తరఫున ఈ ధన్యవాదాలు. ఆయన ఎక్కడున్నా కూడా, ఏ లోకాలు ఉన్నా కూడా ఆయనకి అందరి యొక్క దీన్ని ఏ విధంగా నిలిపారంటే చరిత్రలో చెప్పుకునే విధంగా జై జగన్ అని చెప్పు నిన్ను వదిలేస్తాం ప్రాణాలు అంటే ప్రాణ త్యాగాలు అర్పించిన జాతి యాదవ జాతి అనే దానికి ఒక నిదర్శనమే చంద్రన్నని ఏ విధంగా హత్య చేశారో మనం చూసాం. ఇలాంటి ఘాతకుల్ని ఏ విధంగా మన చట్టపరంగా ప్రభుత్వ పరంగా పదే పదే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రన్న విషయంగా వాళ్ళ కుటుంబానికి అనేక విధాలుగా కూడా ఆదుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మేము కూడా మా కమిటీ సభ్యులందరూ కూడా మొట్టమొదట చంద్రన్న ఇంటికి వెళ్ళి వాళ్ళ దీనికి పరామర్శించేది మొదటి ప్రోగ్రామ్ గా కూడా పెట్టుకుంటామని కూడా ఈ సభా మూలకంగా కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు ఏదైతే 1000 కోట్లతో ఆదరణ పథకం, 1000 కోట్ల రూపాయలతో బీసీలకు ఆదరణ పథకాన్ని మన బడ్జెట్ లో కేటాయించిన చంద్రన్నకు మంత్రులకు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా 34% రిజర్వేషన్ చట్ట మన దీనికి సంబంధించి స్థానిక సంస్థలు దానికి సంబంధించి మనం చూసాం. ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ లో అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులు, అదేవిధంగా బోర్డు సభ్యుల్లో కూడా ఏ విధంగా మొత్తం రిజర్వేషన్ 34% కల్పించి ఏ విధంగా వెనుకబడిన వర్గాలకు న్యాయం చేస్తా ఉన్నారు అన్నదానికి నిదర్శనమే ఈ రోజు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు మనం ప్రకటించిన దాంట్లో ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చారో మనం చూసాం. అది గతంలో ఎప్పుడు కూడా ఆ విధంగా జరగలేదు. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం కూడా మనకు పూర్తిగా కూడా దానివల్ల ఉపయోగం ఉంటుందని కూడా తెలియజేస్తూ, అందరికీ కూడా 50 సంవత్సరాలు పైబడిన బీసీలు అందరూ కూడా పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని కూడా ఎన్డీఏ కూటమి తరఫున చెప్పడం, ఈ రోజు ఎన్డీఏ కూటమి తరఫున అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు బీజేపీ నరేంద్ర మోడీ సహాయ సహకారాలతో ఈ రోజు అనేక విధాలుగా ముందుకు పోతున్న రాష్ట్ర ప్రభుత్వం నిధుల్ని ఏ విధంగా మనం రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మన యొక్క హక్కుల కోసం మన వంతు మనము ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టి అవి నెరవేర్చే దిశగా కృషి చేయడం జరుగుతుంది. ఈ కమిటీలో కూడా బీజేపీని ఒకరు నియమించడం, అదే జనసేన నుంచి కూడా ఇద్దరిని డైరెక్టర్ గా నియమించడం జరిగిందని తెలియజేస్తూ అందరికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ, జై యాదవ్.